మోపే విధంగా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే దాదాపుగా విద్యుత్ ఛార్జీలు, సర్దుబాటు ఇంధనం ఛార్జీల పేరుతోన దాదాపుగా పదహైదు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇప్పటికే ప్రజలపై భారం మోపడం జరిగింది. మరి ఇంతటితో ఆగకుండా ఈరోజు చంద్ర చంద్రబాబు నాయుడు గారు గతంలో మాతో పాటు కలిసి వచ్చినటువంటి టీడీపీ ఆ రోజు ఆందోళన కలిసి వచ్చింది. గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లను బిగిస్తామని చెప్పి చెప్తే స్మార్ట్ మీటర్లను బిగిస్తా ఉంటే మేము కూడా సిపిఐ, సిపిఎం ఇతర వామపక్షాన్ని కూడా చాలా ప్రాంతాల్లో మీటర్లు పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, చంద్రబాబు గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు మీటర్లు పగలగొట్టమని వాళ్ళ కార్యకర్తలు పిలిపించడం జరిగింది. మరి ఆ రోజు తప్పయింది, ఈ రోజు ఈ ప్రభుత్వం ఎలా ఒప్పయిందని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఆదాని విధానాలను పూర్తిగా వ్యతిరేకించిన తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రోజు ఆదానికి అడుగులు మడుగులు వస్తా ఉన్నారు. ఈ రోజు ఈరోజు స్మార్ట్ మీటర్ల గురించి మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈరోజు నిజంగా ఇది స్మార్ట్ మీటర్ల కింద పెడితే, ఈరోజు ఈ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా పూర్తిగా గందరగోళపై పరిస్థితి వస్తా ఉంది. స్మార్ట్ మీటర్ అంటే మనకు అందరికి అర్థం కావాలా? ఈరోజు ఫ్రీ పెయిడ్ స్మార్ట్ మీటర్లు అంటే ఈరోజు సెల్ ఫోన్కి ఏ విధంగా మనము డబ్బులు వేసుకుంటే ఫోన్ వస్తుందో అట్లా స్మార్ట్ మీటర్లు కూడా డబ్బులు వేసుకుంటే మనకి ఈరోజు కరెంట్ వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. మరి ఎలాగ డబ్బులు వేసుకోవాలంటే ఏ మీటర్కైనా ఎవరైనా పేదవాడలే, డబ్బున్నో లేదు, వాళ్ళ వాళ్ళ అవసరాలు బట్టి ఎంత వాడుకుంటామో దానికి సంబంధించి ఐదు వందలకు పైన తప్ప ఐదు వందలు తక్కువ ఒక రూపాయి తక్కువ వేసుకున్నా కరెంట్ రాదు. ఆ ఐదు వందల రూపాయలు వేసుకుంటే కూడా గతంలో మనందరికీ తెలుసు, ఎయిర్టెల్ తర్వాత జియో లాంటి సంస్థలు, రకరకాలుగా ప్రైవేటు టెలికాం కంపెనీలు మనం డబ్బులు వేసుకుంటే వంద రూపాయలు వేసుకుంటే మార్నింగ్ డబ్బులు ఉండే పరిస్థితి లేదు. అలాగా ఈరోజు మరి time of the day day అని పెట్టి ముద్దు పేరు పెట్టి నాలుగు విధాలుగా విభజించారు ఈరోజు కరెంటుని. అదేమంటే ఉదయం నుంచి మధ్యాహ్నం పది వరకు రకం, పది నుంచి రెండు వరకు ఒకటి, ఇట్లా రాత్రిపూట ఆరు నుంచి పది వరకు ఎక్కువ వినియోగం ఉంటుంది కాబట్టి ఎక్కువ రేటు వసూలు చేసే విధంగా, కాలం కూడా చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం ఈ విధంగా టైమ్ ఆఫ్ the day అని పెట్టి రోజు ముద్దు పేర్లు పెట్టి రోజు డబ్బులు విపరీతంగా వసూలు చేసుకోవడానికి ఆదాని కంపెనీకి అప్పనంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పింది. మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, మీరు ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పారు? చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలపై ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలపై విద్యుత్ భారాలు మోపారు. ఈ విద్యుత్ భారాలను మేము తగ్గిస్తాం, అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచము, ఖచ్చితంగా తగ్గిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి మీ వాగ్దానం ఏమైంది? మీ హామీ ఏమైనా అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ మీటర్లు బిగించడం వల్ల చాలా మంది, అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తా ఉంది. స్మార్ట్ మీటర్లు దోపిడీకి రోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా కరెంట్ బిల్లు కూడా గతంలో మన ఇంటికి వచ్చేది, మనకు పదిహేను రోజులు టైం ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు పదిహేను రోజులు టైం కాదు కదా, మనం డబ్బులు వేసుకుంటేనే కరెంట్ వచ్చే పరిస్థితి వస్తా ఉంది. తర్వాత ఎంత కరెంట్ కాలుతుందో మనకు అర్థం కాదు. మొత్తం స్మార్ట్ మీటర్ ని ఆదాని కంపెనీ డైరెక్ట్ గా మన ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి పోయే విధంగా ఈ రోజు దాన్ని అటాచ్మెంట్ చేసుకున్నారు. ఇట్లా ఈ రోజు ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కరోనా టైంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో దొడ్డుదారిన ఇది ఈ చట్టాలను చేసుకొచ్చి తీసుకొచ్చింది. మరి గత ప్రభుత్వం ఈ రోజు దాన్ని అమలు చేస్తా ఉంది, ఈ ప్రభుత్వం దాన్ని అమలు చేస్తా ఉంది. దీన్ని తక్షణమే మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు కూడా ఈరోజు చాలా భారంగా మోపుతా ఉన్నారు. ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే వాడారో వాటన్నింటినీ మళ్ళీ సర్దుబాటు పేరుతో, ఇంధనం పేరుతో ఈరోజు డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికే దాదాపుగా పదహైదు వేల కోట్ల రోజు ఈ రాష్ట్ర ప్రజలపై భారం మోపారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తే కూడా దాదాపు తొంభై మూడు నెలల కాలంలోన ఏదైతే సింగిల్ ఫేజ్ కి తొమ్మిది వేల రూపాయలు, త్రీ ఫేజ్ కి పంతొమ్మిది వేల రూపాయలు వసూలు చేస్తారో తొంభై మూడు నెలల పాటు దాన్ని మొత్తం వసూలు చేసుకునే పరిస్థితి వస్తా ఉంది. మొత్తం పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ప్రజలపై ప్రజలను ముక్కుపిండి ఈ డబ్బులు వసూలు చేసుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అందుకే ఆదాని ఏర్పాటు చేస్తున్న స్మార్ట్ మీటర్లు ఎవరైతే బిగించేకొస్తారో ప్రజలు మనం మేల్కొల్పాలి, గ్రామాల్లోకి వెళ్ళాలి, పట్టణాల్లోకి వెళ్ళాలి, ఇళ్ళకి వెళ్ళాలి. మొత్తం దీని గురించి ఎంత ప్రమాదకరమో కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో, అన్ని వామపక్షాల ఆధ్వర్యంలో ప్రజా ఐక్యవేదిక, విద్యుత్ భారాలపై ప్రజా ఐక్యవేదిక ఏర్పడింది. ఇది రోజు కేవలం నాంది మాత్రమే. ఈ రోజుకి లాస్ట్ అని మా మేము ఇచ్చిన పిలుపులో రేపటి నుంచి మళ్ళీ భవిష్యత్ కార్యక్రమాన్ని రేపు మరో పిలిపిపోతా ఉన్నాం. ఈ భవిష్యత్ కార్యక్రమం కూడా మామూలుగా ఉండదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ముందుకు ముందు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో సీఎం గా ఉన్నప్పుడు ఏ విధమైన ప్రమాదకరమైన విద్యుత్ సంస్కరణ తీసుకొచ్చాడు, దానికి వ్యతిరేకంగా ఆ రోజు పోరాటం చేసిందో బషీర్ బాగ్ లాంటి మరో బషీర్ బాగ్ లాంటి ఉద్యమాన్ని ఈ రాష్ట్రంలో తీసుకోబోతున్నామని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని గమనించాలని చెప్పేసి మీరు తక్షణమే దీన్ని తీసివేయకపోతే ఈరోజు మేము చెప్పాల్సిన అవసరం లే. మీరు స్మార్ట్ మీటర్లు బిగిస్తే మీరే మొత్తం మీ ఉరి బిగించుకుంటారు తప్ప ఎవరు దీన్ని మీరు ఉరి బిగించాల్సిన అవసరం లే. రాబోయేటువంటి ఎలక్షన్ లో మీకు ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పడానికి స్మార్ట్ మీటర్లు చాలని చెప్పేసి ఇదే ఉదాహరణ చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలియ ధన్యవాదాలు తెలుసు ముగిస్తా ఉన్నా.